హాయ్ ఫ్రెండ్స్, ఇదో నా కోసం చూడు కుక్కలు ఎట్లా వచ్చినా. ఇంకా మావాడు పనుకున్నాడు, మావాడు కూడా ఉంటే చాలా హ్యాపీ పడుతుండే. ఇదో కుక్కలు చూడండి నా కోసం, మా వాని కోసం. దా ఇక్కడ చూడు ఎంత బాగా బాగా డైలీ వస్తాయి అన్నమాట మా బండి వెనకల. రోజు ఇట్లా వడలు అన్నీ పెడతాం మేము. పాపం చాలా మంచివి అనమాట. మా బండిని అయితే అస్సలు ఇస్తాం, మా బండి అయిపోయే వరకు వెనకలే వస్తాయి. దా అక్కడ కూడా ఒక కుక్క ఉంది చూడండి. కుక్క విశ్వాసం ఎట్లుంటుందో తెలుసు కదా మీకు. ప్రతి డైలీ మా బండి పొద్దున్న నాలుగు గంటలకు వస్తే మా పని అయిపోయే పదకొండు అట్లా అవుతుంది. పన్నెండు అయిపోయే వరకు మా బండి ఇడ్చామన్నమాట. చూడు ఇట్లానే మేము ఇప్పుడు ఇక్కడ ఈ బిల్డింగ్లు వేస్తున్నాం చెత్త. ఈ బిల్డింగ్లు వేస్తుంటే మా బండి ఇక్కడ ఆగింది కాబట్టి ఇక ఇక్కడే వండుకుంటాయి. ఎవరైనా మనుషులు మా బండి దగ్గరకు వచ్చినా కూడా కొరికిపోతాయి. ఇప్పుడే జస్ట్ మీకు ఆ వీడియో కూడా మిస్ చేసిన. ఒక ఆయన మా బండి దగ్గరకు వచ్చి పది రూపాయలు ఇట్లా అడుక్కునేటోళ్ళు వచ్చింటే ఆయన కరవని కరిచింది కూడా. ఈ నల్లది ఇక్కడ ఉంది కదా ఈ నల్లది. ఎందుకంటే సో మా మీద అంత విశ్వాసం ఉంది దీనిలోకి. నేను కూడా తిడ్ ఆడు కొడతా అనమాట అట్లా మనుషుల్ని పట్టుకుంటే. సో అట్లా కొరకూడదు కదా కుక్క. దా జా చాలా మంచివి అనమాట. ఇంకొకటి ఏమంటే పావురాలను కూడా సాకుతున్నాం. ఆ పావురాలు అయితే వీడియో తీద్దామనే దానికల్లా దూరం వెళ్ళిపోతున్నాయి. ఆ పావురాలు కూడా చూపిస్తాం మీకు ఖచ్చితంగా. మా బండి మీద ఇప్పుడే జస్ట్ దా అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, దా చూపిస్తాడు అది కూడా. దా చూస్తున్నారా, దా పావురాలు కూడా మేము రోజు దాంట్లోకి దానా పెడతాము. రోజు మా బండి వచ్చేకల్లా కిందికి దిగి వచ్చేస్తాయి. ఇక్కడ కుక్కలు ఉన్నాయని దిగిరాకోకున్నాయి. మా కల్లా జస్ట్ మా కాలనీలో అంతా ఎంతో విచిత్రంగా చూస్తారనమాట. వీళ్ళేంది చెత్త పని చేసుకుంటా ఇట్లా ప్రతి ఒక్క దాంట్లోకి అన్నం పెట్టేది. దీంట్లోకి చికెన్ పెడతాము, హోటళ్ళల్లో వస్తుంది. దాంట్లోకి ఫుడ్ అన్నము అట్లాంటిది బాగా పెడతాం అనమాట పావురాలు. అక్కడ ఉంది కదా అగ్గో లోపల ఆ పావురే దిగాలని చూస్తుంది. ఇక్కడ చూస్తే కుక్కలు ఉన్నాయని అట్లనే ఉందన్నమాట. అందు పైన రెండు, ఇక్కడ ఒకటి ఉంది. మా ఒడిగిన లేచింటే దానిలోకల్లా చూసి ఎంతో సంబరపడుతున్నాయి అనమాట. ఏమో వాడు పనుకున్నాడు కాబట్టి ఇక ఇక్కడ చూడు ఫ్యాన్ బాగా కూలింగ్ ఫ్యాన్ అనమాట. బాగా చల్లగా నిద్రపోతున్నాడు. ఇక పని అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే బాయ్. అట్లే మనకైతే సపోర్ట్ చేయండి. Okay bye.